కూడా మన రాష్ట్రం దాటి మనం వేరే రాష్ట్రానికి కూడా అమ్ముకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము.
So it's a bioresource
అలాగే ప్రకృతి కూడా మారిపోయింది, అంటే క్లైమేట్ కూడా చాలా మార్పు వచ్చింది. సో మీరు చూస్తే క్లైమేట్లో వచ్చినటువంటి మార్పులు, విపరీతమైనటువంటి ఎండలు, అలాగే ఒక నెల రోజు పడాల్సినటువంటి వర్షం అంతా కూడా ఒకే రోజు పడడం,
Bioresource. For the natural farming, bio.
ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం.
So we have here we have the concoction for proteins, and we also have various composting models.
వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే ముందు మనము మళ్ళీ వెనక్కి వెళ్ళాలి.
So with the poultry manure we are
మళ్ళీ ఒక 60 సంవత్సరాల క్రితం ఎలా ఉండేది ప్రకృతి, ఎలా ఉండేది,
making it available
ప్రకృతి చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు ప్రకృతి వినదు. ప్రకృతిలో మనం ఎంతమంది ఉన్నామంటే మనం కేవలం 1% మంది మాత్రమే మనుషులు ఉన్నారు.
Me and Srinivas.
అంటే ప్రకృతి శాతము 99%. 99% ప్రకృతితోటి మనం పోటీపడి ప్రకృతి మనం చెప్పినట్టు వినాలి అనుకోవడం అనేది అది చాలా పెద్ద పొరపాటు. కాబట్టి వ్యవసాయంలో చాలా పెను మార్పులు రాబోయే రోజుల్లో మనం చూస్తాం. దానికి ప్రధానమైనటువంటి కారణం, దానికి
So here we have decomposer.
ఆ పెను మార్పులకి
So what we try to do is we produce mother cultures in the laboratory.
main
So they are laboratory
source ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అనేది.
The mother cultures will be multiplied here in the drums.
so మనం Green revolution వచ్చిన తర్వాత హరిత విప్లవం 1960లో హరిత విప్లవం రావడానికి కారణం ఏంటంటే 1960కి ముందు విపరీతమైనటువంటి కరువు, విపరీతమైనటువంటి కరువు.
The big fermenters which are used in the biofertilizer unit, we replicate them. That's the innovation we try using it. So these can become small we can supply farmers and rural multiply and supply the biofertilizer And we provide them training also.
ఆ కరువు కూడా ఎలాగంటే తినడానికి తిండి లేదు.
We do training. Every month we do one or two training program where only on the producing entrepreneurs.
ఎవరైనా మనుషులు చనిపోతే ఆ చనిపోయినటువంటి మనిషి పొట్టలో ఉన్న 1943లో Bengal కానీ Orissa కానీ వీటి ఈ ఏరియాలో విపరీతమైన కరువు వచ్చినప్పుడు సుమారుగా లక్షల మంది చనిపోయారండి.
And technology is very simple, sir. This is a jaggery solution. Water, jaggery, so it automatically boils and make the jaggery solution. And these are all the drums where the jaggery solution is.
అందులో ముఖ్యంగా చనిపోయిన వాళ్ళు ఎవరంటే రైతులు తక్కువ,
So these are all the drums.
రైతుల మీద ఆధారపడినటువంటి చిరు వ్యాపారులు, కళాకారులు వీళ్ళందరూ చనిపోయారు.
Each one has one biofertilizer. So we also have some biopesticides.
సుమారుగా 3,90,000 మంది చనిపోయారు.
And in the market, they cost around 600 rupees a liter.
ఈ మేము ఎలాగైనా బతకాలనే ఉద్దేశంతో చనిపోయినటువంటి శవాల్లో ఆ బాడీని చీల్చి దాంట్లో ఉన్నటువంటి పదార్థాన్ని తిని బతికారు అన్నమాట.
Every around Lot of price goes into market,
so దీనికి ఏం చేయాలనే ఉద్దేశంతో ఏం చేశారంటే అప్పుడు ఉన్నటువంటి జనాభా కేవలము 30 కోట్లు మాత్రమే.
branding and pricing. And we can also set up small units in the
అప్పుడు ఉన్నటువంటి జనాభా 30 నుంచి 35 కోట్ల జనాభా.
biofertilizer.
60-70% 80-90%
దాన్ని మనం సరిపడేటువంటి ఆహారం ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో 1960లో ఈ హరిత విప్లవం అనేది వచ్చింది.
Don't need to transport it long. It can be local. So within the radius of 3 kilometers, 4, 5 FPOs, if you have one center, that center can be so that every farmer can be able to make their own Fiber.
MS Swaminathan గారు వరిలో పొట్టి వంగడాలు, వరిలో పొట్టి వంగడాలు, hybrids. మన సౌత్ అంతా కూడా మనం వరి తింటాం.
Per thousand rupees, 150 rupees we can make it.
మన స్టేపుల్ ఫుడ్ ఏంటంటే వరి. మనంతా బియ్యం అన్నం తింటాం మనం. అలాగే అటు నార్త్కి వెళ్తే అంతా గోధుమలు తింటారు.
Investment to set up a BRC, it may cost around, depending on the size.
so గోధుమల్లో కూడా మంచి వంగడాలు కనిపెట్టారు.
We different models. So this is a beginner, bigger one.
దాంతో హరిత విప్లవం వచ్చేసింది.
Shed itself costs more.
అంటే ఉన్నటువంటి 35-40 కోట్ల మంది జనాభాకు సరిపడేటువంటి
So we are doing at smaller scale, and these are the items.
ఉత్పత్తి మనం Production చేసాం.
This may cost around 1.5 to 2
అటువంటి వంగడాలు వచ్చేసాయి, వరి కానీ గోధుమలు కానీ.
We also have still smaller size, around 60,000-70,000 rupees kind of cost.
దాని తర్వాత ఏమైందంటే వాటిని గురించి అవి పండాలంటే ఎరువులు వాడాలి.
So we have less than that. So we have tried two different models.
అవి ల్యాబ్లో తయారు చేసినటువంటి వంగడాలు.
And two models are tried over here.
ఇప్పుడు పిల్లవాడు పుట్టిన వెంటనే తల్లిపాలు పట్టించమంటారు.
Now RWDI will also come up with a village farmer under the BRC scheme, under national
తల్లిపాలు లేకపోతే డబ్బపాలు పట్టించమంటారు. ఈ వంగడాలన్నీ కూడా డబ్బపాలు పట్టించిన వంగడాలు, ల్యాబ్లో పెరిగినటువంటి వంగడాలు. వాటి compulsory ఎరువులు వాడాలి, పురుగు మందులు వాడాలి.
as part of the
అవి వేస్తే.